హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనండి మీ asharajesh. ఈరోజు వీడియో వచ్చేసి యర్నమ్మ తల్లి గుడికైతే వచ్చేసామండి. ఈరోజు మా తమ్ముడు ఇక్కడ అంటే వేటపోతుని వేస్తారు కదండి, అది ఈరోజు ఇక్కడ ఫంక్షన్ చేస్తున్నారు. సో మేమైతే ఈరోజు ఎర్నమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇది ఎక్కడో అనుకుంటున్నారా? మన vizagలో రైల్వే స్టేషన్ బ్యాక్ సైడు ఉంటుందండి ఇది. సో జ్ఞానపురం అనేసి, జ్ఞానపురం అంటారు దీన్ని, ఏరియా పేరు. రైల్వే స్టేషన్ బ్యాక్ సైడే ఉంటుంది, ఇది ఎక్కడో కాదు. సో చాలా ఫేమస్, ఎంతో శక్తిగల మహిమగల అమ్మవారండి యర్నమ్మ తల్లి అండి. భక్తి శ్రద్ధలతో మనసులో కోరుకుంటే తప్పకుండా నెరవేరుస్తుందండి ఈ యర్నమ్మ తల్లి. చాలామంది పిల్లలు లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ తల్లికి చెప్పుకుంటారండి. వాళ్ళకి పిల్లలు తప్పకుండా పుడతారు. వాళ్ళు వెంటనే తెచ్చి ఈ తల్లి ముందు ఉయ్యాల్లోని వేసి తల్లి దగ్గర పెడతారు. సో అంత మహిమగల తల్లి అండి ఈ యర్నమ్మ తల్లి. మ్యాక్సిమం చాలా మంది కూడా పిల్లలు లేని వాళ్ళైతే చాలా మంది ఈ తల్లికి పూజిస్తారు. సో మీలో ఎవరైనా ఈ వీడియో చూస్తే గనక, అలాంటి ప్రాబ్లం ఉంటే గనక ఈ యర్నమ్మ తల్లి దగ్గరకు వచ్చి మీ కోరిక చెప్పుకోండి, తప్పకుండా మీ కోరిక తీరుస్తుంది ఈ యర్నమ్మ తల్లి. సో చూస్తున్నారు కదా, లోపట దేవుణ్ణి అయితే చూపించడానికి అవ్వదు కదండి, ఎందుకంటే అక్కడ కెమెరా అలౌ చేయట్లేదు. సో అందుకోసం నేను మీకు బయట నుంచే చూపిస్తున్నాను. స్టార్టింగ్ చూపించాను కదా, అదేనండి యర్నమ్మ తల్లి విగ్రహం. సో లోపటైతే ఇంకా బాగుంటుంది. సో మీరు వచ్చి డెఫినెట్గా ఒకసారి దర్శనం అయితే చేసుకోండి తల్లిని. మీ మనసులో కోరికలు ఏమైనా ఉంటే మాత్రంగా తప్పకుండా తీర్చుకోండి. ఇక్కడ మనం మొక్కుకునేవి ఉంటాయి కదండి వేటపోతుల్ని, అవన్నీ కూడా ఇక్కడ కట్ చేస్తారు. కట్ చేసినవన్నీ మనం వండేసిన తర్వాత ఇక్కడ నైవేద్యం పెట్టాలి తల్లికి తెచ్చి. మొత్తం ఏమేమైతే మనం వండుతామో తల్లికి ఇక్కడ నైవేద్యం పెట్టాలి. చూసారా, మా వారికి ఎండ చిరిగిపోతుందండి బయట. సో మా వారు మార్నింగ్ నుంచి అలా సోడాలు సోడాలు తాగేస్తున్నారు. వాటర్ ఎక్కడ దొరికినా సోడాలు వాటరే తాగేస్తున్నారు మా వారైతే. సో ఇది అంతా బయటే ఉంటది కదండి, ఎండ చాలా ఎండ ఉంటది. సో మనం మొక్కుబడి తీర్చుకుంటాం కదా, కోడిల్లి అన్నీ కూడా ఇక్కడ చాలా మంది వండుకుంటారు. లేదంటే క్యాటరింగ్ ఇచ్చేసుకుంటారండి. క్యాటరింగ్ ఇచ్చేసుకొని ఫ్యామిలీస్కి చెప్పుకుంటారు. ఒక 50 మెంబర్స్కో 100 మెంబర్స్కో చెప్పుకొని ఇక్కడే ఒక చిన్న ఫంక్షన్ లాగా చేసుకుంటారండి. సో ఇది మాది అండి. ఇక్కడ మా ఫంక్షన్ ఇది, మా తమ్ముడు వాళ్ళు ఫంక్షన్ ఇది. సో చూస్తున్నారు కదా, వీగో మా వాడు మా తమ్ముడండి. నన్ను ఎప్పుడు కూడా ఏడిపిస్తూ ఉంటాడు. నాకు చాలా ఇష్టం వీడంటే. సో మేమైతే క్యాటరింగే ఇచ్చేసుకున్నామండి. ఈ ఎండలోనైతే వండలేం కదా, సో దానివల్ల అయితే క్యాటరింగ్ అయితే ఇచ్చేసాము. మా ఫ్యామిలీ అంతా కూడా వచ్చారు. సో చిన్న ఫంక్షన్, కుట్టి ఫంక్షన్ అండి ఇది. ఒక 50 మెంబర్స్కి మాత్రమే మా తమ్ముడు చెప్పుకున్నారు. సో చాలా బాగా ఆ రోజంతా కూడా మా ఫ్యామిలీతో ఎంజాయ్ చేసి గడిపామండి. ఇగో కొత్త పెళ్లి కొడుకు, లాస్ట్ వీడియో పెట్టాను కదా, వాడు కొత్త పెళ్లి కొడుకు. సో చూశారు కదా మా చిన్న ఫ్యామిలీ అసలు ఎంత బాగా ఆ రోజు సండే అలా గడిచిపోయిందండి. మేమందరం కూడా కూర్చొని లంచ్ అయితే తింటున్నాము. ఇదంతా కూడా మా వదిన, అక్క, చెల్లి, తమ్ముడు, మా అమ్మ అందరం కూర్చొని ఇక్కడ ఎంజాయ్ చేస్తూ తింటున్నామండి. కబుర్లు చెప్పుకుంటూ తింటున్నాము. ఇదిగో చిన్న కుట్టి పాప అండి, చూసారా? ఇది మా తమ్ముడు కూతురు. నా దగ్గరకు రాగానే ఏడ్చేస్తుంది, బేర్రమంటే ఏడ్చేస్తుంది. అటు ఇటు చూస్తూ అస్సలు ఉండదండి. వాళ్ళ అమ్మని చూడగానే ఏడ్చేస్తుంది. ఇగో మా పక్కనే పిన్నుంది. సో అటు ఇటు చూస్తుంది, వాళ్ళ అమ్మని ఎతికేసుకుంటుంది, ఎక్కడుందా అనేసి ఎతికేస్తుంది. సో మా పిన్నిని చూడగానే చూసారా వెళ్ళిపోతుంది. మా పిన్నిని చూడగానే వెళ్ళిపోతుంది, ఉండంటే కూడా ఏడుస్తుంది. మా పిన్ని రాగానే వెళ్ళిపోతుంది. సో అలా జరిగింది.
సో నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Thank you for watching.